Hello all, welcome to my channel. So ఇవాల్టి వీడియో ఏంటంటే మేము మా ఊర్లో ఒక గుడికి వెళ్తున్నాం. సో ఆ గుడి స్టోరీ కొంచెం స్పెషల్గా ఉంటుంది, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు, ఆ స్టోరీ అంతా చెప్తాను. సో ఇప్పుడు ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం, కొంచెం డిస్టెన్సే అనమాట. సో ఇవంతా చుట్టుపక్కల కొంచెం దారి ఏంటంటే అప్పుడు ఇవంతా చెట్లు ఉండేటివి, కానీ ఇప్పుడు ఆ దేవుడు అక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ అంతా క్లీన్ చేసి నీట్గా దారి చేశారు, అంటే నడిచి వెళ్ళడానికి అందరూ. కానీ వెహికల్స్ ఏం వెళ్ళడానికి లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే అక్కడ కొంచెం దారి బాగాలేదు కాబట్టి. ఇట్లా మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది, సో ఇక్కడ వెళ్ళలేరు కాబట్టి నడుచుకునే వెళ్ళాలి. సో ఇట్లా ఇక్కడ నుంచి నడుచుకొని ఇక్కడ బ్రిడ్జ్కి ఏంటంటే ఇట్లా దాటడానికి కూడా కొంచెం ఇట్లా ఒకటేదో అడ్డు పెట్టి చెక్కలతో అట్లా బాగా చేస్తున్నారు. కొంచెం భయం వేసింది ఫస్ట్ టైం నాకు, అయినా పర్లేదు ఎట్లా వచ్చేసాను దాటేసి. సో ఇదే మేము గుడికి వచ్చామని చెప్పాను కదా, ఈ దేవుడి దగ్గరికే అనమాట వచ్చింది, శివాలయం ఇది. ఏంటంటే ఈ స్టోరీ, ఇది ఎప్పుడో ఒక 40-45 ఇయర్స్ ముందు ఆ దేవుళ్ళు ఈ ప్లేస్లో ఉండేవాళ్ళంట. కానీ ఏంటంటే ఇవంతా అడవి ఒక మాకు తెలిసినప్పటి నుంచి. సో ఇదంతా చెట్లే, అసలు చాలామందికి ఏంటంటే ఇక్కడ గుడి ఉంది అని కూడా తెలియదు ఎవరికి. అంటే సగం మందికి అసలు ఎవరికి తెలియదు గుడి ఉందని. ఎవరో పెద్ద పెద్ద వాళ్ళకైతే కొంచెం తెలిసి ఉంటుంది, ఏజ్డ్ వాళ్ళకి ఇక్కడ గుడి ఉంది అని చెప్పి. సో ఇప్పుడు ఏంటంటే ఎట్లా తెలుసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇక్కడ కూడా ఒక దేవుళ్ళు ఉన్నారు అన్నట్టు కొంచెం కొంచెం అందరిలో అట్లా చెప్పుకుంటూ, అక్కడ ఒకప్పుడు దేవుళ్ళు ఉండేవాళ్ళు, ఇట్టుండేది, కానీ ఇప్పుడు అడవిలాగా అయిపోయింది అన్నట్టు అట్లా చెప్పుకుంటా ఉంటే, ఇప్పుడు మామూలుగా మనకు జాతకాలు అట్లా చెప్పేవాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒక అతను వచ్చి ఇట్లా అటు సైడ్ కూడా దేవుళ్ళు ఉన్నారు మీ ఊర్లో అన్నట్టు చెప్పారనమాట. సో అప్పుడు ఏంటంటే చెప్పిన తర్వాత సో ఉన్నారా అన్నట్టు ఇంకా ఒకరు ఏదైనా చెప్తే సెర్చ్ చేయడం మొదలు పెడతాం కదా. సో అట్లా అందరూ చూసి గమనిస్తూ ఉంటే నిజంగానే ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు అని అర్థమైందంట. సో అందుకని చెప్పి ఇక్కడంతా అడవి అసలు ఎట్టునిందంటే మొత్తం చెట్లే, కానీ ఇక్కడ అదంతా ఏం చేశారంటే దేవుళ్ళు ఉన్నారు కదా, సో మన ఊర్లో దేవుళ్ళు గుడి కట్టిస్తే బాగుంటుంది కదా అన్నట్టు ఇక్కడంతా ఏంటంటే మొత్తం క్లీన్ చేయించారు ఈ చెట్లంతా. సో అందుకని ఇట్లా క్లీన్ చేపిస్తే చూడండి ఇప్పుడు స్టార్ట్ చేశారు గుడి కట్టడము. జస్ట్ అట్లా మ్యాటర్ తెలిసింది, అప్పుడు ఏంటంటే స్టార్ట్ చేశారనమాట, ఇట్లా గుడి కడితే కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి. సో అప్పుడప్పుడే చూడండి కొంచెం కొంచెం గోడలు పెట్టున్నారు కదా, అట్లా స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడంటే నేను ఆల్రెడీ ముందు వీడియోలో మీకు మా ఊర్లో తామర చెరువు అని చెప్పి నేను ముందు వీడియో చేస్తున్నాను. సో ఆ చెరువు వెనకాలే అనమాట ఈ గుడి. చాలా పవర్ఫుల్ దేవుళ్ళు అంట ఈ దేవుళ్ళు. ఇట్లా పేరు ఏంటంటే అంటే శివాలయమే శివుడు, కానీ శివుళ్ళకి కూడా చాలా పేర్లు ఉంటాయి కదా. సో ఈ దేవుడికి వచ్చి నీలకంఠేశ్వరుడు అంట పేరు, చాలా పవర్ఫుల్. అందుకని చెప్పి ఆల్రెడీ ఒక శివాలయం ఉంది మా ఊర్లో, అది కుంభీశ్వరుడు శివుడు. సో, ఇది నీలకంఠేశ్వరుడు అయ్యేటప్పటికి ఇంకా చాలా ఫేమస్ కదా! అది కాక ఏంటంటే పవర్ఫుల్ కూడా. సో, అట్లా అని చెప్పి గుడి కడదాము అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. మాకైతే భలే భలే ఇది అనిపించింది. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అసలు ఇక్కడ గుడి ఉంది, అసలు ఒక దేవుళ్ళు ఉన్నారని కూడా తెలీదు. నాకే ఏంది, మా అమ్మ వాళ్ళకే తెలియదు అసలు. సో, ఇట్లా స్పెషల్గా ఇట్లా వచ్చేటప్పటికి కొంచెం బాగా ఒరే ఊర్లోనే ఉండి మనకి ఎవరికి తెలియదు కదా అని చెప్పి ఊరు జనాలు కూడా ఏంటంటే బాగా అంటే వచ్చి చూడ్డానికే వచ్చి స్పెషల్గా ఏదో ఇక్కడ ఉన్నిందా మనకు తెలియదా అని స్పెషల్గా చూడడానికే చాలామంది వచ్చేవాళ్ళు. కానీ ఇట్లా గుడికి వెళ్ళి ఆ రోజు ఇంకా మేము టెంకాయ వెళ్తున్నాం కదా ఫస్ట్ టైం అని చెప్పి ఇంకా టెంకాయ అవన్నీ తీసుకొని పూజ చేసుకొని వచ్చామన్నమాట. సో భలే బాగా అనిపించింది మాకైతే. అది కాక ఏంటంటే నేను ఇండియాలో ఉన్నప్పుడే ఈ న్యూస్లు ఇవంతా జరిగాయన్నమాట. ఇంకా బాగా అనిపించింది, ఓ ఎలాగో మనం కూడా చూడగలిగాము అని చెప్పి. సో అలాగా అది స్టోరీ అనమాట. సో అది మీకు గానీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.